ఏసీ సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో ఆరు వందలు మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉప్పల గోవర్ధన్ గౌడ్ విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బరాయుడు, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈ ఈ- ఈ మజ్జిగ మంచినీళ్ళ చలివేంద్ర గత పన్నెండు రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇది దాతల సహకారంతో నిర్విఘ్నంగా చేస్తున్నాం. ఇది ఇంకా దాతలు బాగున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని పొడిగించాలనుకుంటున్నాం. ఈరోజు you you Upender you you Govardhan గారు ఈయన ఒకరే ఒకరే దాన్ని ఇచ్చారు కాబట్టి ఆయనకి మన ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
మజ్జిగ ప్యాకెట్లు దానం చేశారు.
అసోసియేషన్ తరఫున గత పదేళ్లుగా ఈ మజ్జిగ ఐదేళ్లుగా ఈ మజ్జిగ ప్యాకెట్లు వితరణ చేస్తున్నాము.
ఐదు ఐదు
వీటికి అందరికి కూడా వాకర్స్ మిత్రులే వచ్చి వాళ్ళే సొంతంగా ఓ వాలంటరీగా వచ్చేసి వాళ్ళు డొనేషన్ ఇచ్చి ఈ వితరణ జరుగుతుంది. దీనికి ఈ మజ్జిగ అనేది అందరికీ ఆరోగ్యకరమైంది. దీన్ని ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమాన్ని ఇంకా పొడిగించాలని కోరుకుంటున్నాము. Thank you very much.
అందరికీ నమస్కారం. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషను ఈ నెలలో మంచినీటి సలివేంద్ర, మజ్జిగ సలివేంద్ర రెండు ఏర్పాటు చేశాం. నెల రోజుల పాటు జరుగుతుంది. ఈరోజు దాతగా you Govardhan friends walker senior member, ఆయన ఈరోజు దాతగా వ్యవహరించారు. ప్రతిరోజు ఆరు వందలు ప్యాకెట్లు మజ్జిగని పిల్లలకి, క్రీడాకారులకి, వాకర్స్కి అందరికీ కూడా ఇస్తున్నాము. మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే ప్రతిరోజు ముందుకొచ్చి దాతలుగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మంచినీటి దాహాన్ని తీర్చేదానికి మంచి పోషకాలున్న మజ్జిగను ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ స్టేడియంలో ఆరు వందల ప్యాకెట్లని అందజేస్తున్నాము. ఫ్రెండ్స్ వాకర్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రతి నెలలో మెడికల్ క్యాంపులు అయితేమి, శతమానం భవతి అయితేనేమి, ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఈ సంవత్సరం మాకు మంచి టీం, రామ్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులుగా, నజీర్ అహ్మదు, సుబ్బరాయుడు గారు వీరందరూ కూడా కలిసి ఒక మాట మీద ఉండి ఐక్యతగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. మంచి కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందువల్ల ప్రతిరోజు ఈ వాకర్ పిన్ను పెట్టుకొచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉన్న సభ్యులకు కూడా లక్కీ డిప్ ద్వారా ఒక చిన్న బహుమానం కూడా ఇస్తున్నాం. ఫ్రెండ్స్ వాకర్ తరపున ఉత్సాహపరిచేదానికి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరుపుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు Nalabolu Balaramaiah Naidu, Walker International coordinator, Friends Walker గౌరవ సలహాదారుడు. నమస్కారం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.